కరీంనగర్ జిల్లా వీణవంక మండలం ఘన్ముక్ల గ్రామంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో హుజూరాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన క్రైస్తవ సోదర సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రేణుకా తిరుపతి రెడ్డి, ఎంపీటీసీల ఫోరం జిల్లా అధ్యక్షుడు నాగిడి సంజీవ్ రెడ్డి, దేశిని స్వప్నకోటి, జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు, భాస్కర్, రమేష్, సర్పంచ్ సునీత, ఉప సర్పంచ్ కొమురయ్య, వార్డు సభ్యులు, ఘన్ముక్ల చర్చి పాస్టర్ రెడ్డి, ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
ఘన విజయం సాధిస్తాడని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. వేసే ప్రతి అడుగును దీవించి ఆశీర్వదించాలని, ప్రతి ఒక్కరిని ఆదరించాలని స్తోత్రాలు వందనాలు. ఎవరితో మాట్లాడతారో వాళ్ళందరినీ ఆకర్షించమని నిన్ను స్తుతిస్తూ కీర్తిస్తూ ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఫోటోలు కూర్చుందాం.
అందరికీ నమస్కారం. గన్ముట్లలో ఉన్న ప్రతి ఒక్క క్రిస్టియన్ సోదరికి అందరికీ మేరీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ అని చెప్పి తెలియజేస్తూ, మరియు ఇవాళ మీ అందరూ ఇంత గొప్పగా ఈ పండుగని సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు మీలో నేను కూడా ఒకరిని కావాలి, మీలో ఒకరిని మీతోని ఈ పండుగ జరుపుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఇవాళ నేను మీ దగ్గరికి రావడం జరిగింది. మీరందరూ కూడా ఇట్లాంటి పండుగలు ఇంకా ఎన్నో, ఇంకొక మీ అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఇంకొక 100 సంవత్సరాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరియు పాస్టర్ గారు నాకు ఇప్పుడే చెప్తా ఉన్నారు, ఎవ్రీ క్రిస్మస్ ఇక్కడికి వచ్చి మనందరికి కూడా బట్టలు ఇస్తారని, మరి వీడికి వచ్చి మీ అందరికీ కూడా క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రేయర్ చేసి అందరి కుటుంబాలు బాగుండాలని అందరికీ దీవిస్తారని ఇప్పుడే తెలిసింది. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరియు మీ క్రిస్మస్ రోజు నాకు పాస్టర్